ఎటువంటి సమస్యకైనా గురూజీ వీరభద్రుడు గారు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ వీరభద్రుడు గారు. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును. మీరు ఎందరో జ్యోతిష్యుల దగ్గరికి వెళ్లి పరిహారం దొరక్క బాధపడుతూ ఉంటే మా దగ్గర నూటికి నూరు శాతం పరిష్కారం చేయించబడును. మీ ఒక్క కాల్ మీ భవిష్యత్తును మార్చేయవచ్చు.
నమస్తే అండి, welcome to Chethula consultancy. మనకి హౌస్ వచ్చేసి ఉమామహేశ్వర్ నగర్లో అయితే వస్తుంది. ఉమామహేశ్వర్ నగర్ కల్లూరు ఎస్టేట్లోని ఉమామహేశ్వర్ నగర్లో అయితే ఉందండి. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంది. తూర్పు ముఖము, ఈస్ట్ ఫేసింగ్ తూర్పు ముఖము. సైజ్ వచ్చేసి పద్దెనిమిది పాయింట్ మూడు ఇంటూ అరవై size, eighteen point three into sixty size అయితే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంది. మనకు తూర్పు ముఖం అయితే వస్తుందండి ఈ హౌస్. ఈ హౌస్ని ఒకసారి విజిట్ చేయండి. కింద CONTACT NUMBERS అయితే ఇచ్చాము, కాల్ చేయండి, విజిట్ చేయిస్తాము. మనకు నచ్చింది అనుకుంటే మాత్రం డైరెక్ట్గా ఓనర్తోనే అయితే డీలింగ్ అయితే చేయిస్తామండి. ఓనర్తోనే కూర్చోబెట్టి అయితే మాట్లాడేస్తాము. ముందర ఫ్ర ఫ్రంట్ మెయిన్ డోర్కి అయితే సేఫ్టీ గ్రిల్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి హాల్ వస్తుంది. హాల్లో పిఓపి అని లైటింగ్ అని చూడండి, చాలా అంటే చాలా ప్రీమియం లుక్ అయితే వస్తుందండి. మొత్తం అయితే కన్స్ట్రక్షన్లో ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేశారు కన్స్ట్రక్షన్లో. చూడండి, హాల్ అయితే చాలా స్పేసియస్గా అయితే ఉంది. ఒకసారి విజిట్ చేయాలనుకుంటే కింద CONTACT NUMBERS అయితే ప్రొవైడ్ చేసాము, కాంటాక్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఓపెన్ కిచెన్ అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ తూర్పు ముఖం హౌస్ అండి ఇది. కిచెన్ చూడండి, చాలా స్పేసియస్గానే ఉంది కిచెన్ కూడా. బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసియస్గా ఉన్నాయి. Two B H K with attached bathrooms అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి కిచెన్ వస్తుంది. కిచెన్, హాలు స్పేసియస్గా కూడా ఉన్నాయండి రూమ్స్. ఒకసారి అయితే విజిట్ చేయండి. కింద CONTACT NUMBERS అయితే ప్రొవైడ్ చేస్తాము, కాంటాక్ట్ చేసి విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. లాస్ట్లో అయితే ప్రైజెస్ అయితే చెప్తామండి. మీకు కానీ మీ బంధువులకు కానీ ఎవరికైనా హౌసెస్ కానీ plots కానీ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏవి కావాలనుకున్నా మా నెంబర్స్కి అయితే కాంటాక్ట్ చేయండి. మేమైతే విజిట్ చేయిస్తాము, సైట్స్ అయితే చూపిస్తామండి. మా దగ్గర ఉన్నాయి ప్రాపర్టీస్ అవి. ఒకవేళ మెటీరియల్ కాంట్రాక్ట్ కానీ హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకుందాం అనుకుంటే కూడా కాంటాక్ట్ చేయండి. మా CONTACT NUMBERS మేమే కన్స్ట్రక్ట్ చేసి ఇస్తామండి మీ సైట్ ఉంటే. ఈ హౌస్ వచ్చేసి మనకి టూ బీహెచ్కే అయితే ఉందండి. Twelve bedroom with attached bathrooms అయితే ఉన్నాయి. ఇది children's bedroom with attached bathroom అయితే ఉంది.
East ఫేసింగ్లో అయితే ఉందండి, తూర్పు ముఖము, East ఫేసింగ్. సైజ్ వచ్చేసి పద్దెనిమిది పాయింట్ మూడు ఇంటూ అరవై size, eighteen point three into sixty size అయితే వస్తుంది. ఇది వచ్చేసి masters bedroom with attached bathroom అయితే ఉంది. లుక్ చూడండి, ప్రీమియం లుక్ అయితే ఇచ్చారు. మొత్తం ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేశారండి. చాలా అంటే చాలా స్పేసియస్గా కూడా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేశాక మీకు నచ్చింది అనుకుంటేనే డీల్ చేద్దామండి. డైరెక్ట్గా ఓనర్తోనే అయితే కూర్చోబెట్టి మాట్లాడిస్తాము. ప్రైస్ వచ్చేసి ప్రైస్ అయితే ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్పారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే అవుతుందండి. కూర్చొని మాట్లాడితే మాత్రం ప్రైస్ తప్పకుండా అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. East ఫేసింగ్లో అయితే ఉన్నదండి, తూర్పు ముఖం హౌస్. ఇంటి ముందర రోడ్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ అయితే రోడ్ ఉందండి. Please like, share and subscribe. Thank you for watching.